పెద్దపల్లి జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చడానికి యువత ముందుకు రావాలని ఎమ్మెల్యే విజయ రమణారావు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కేంద్రంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నివారణపై ఒక అవగాహన సదస్సు నిర్వహించారు. ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలు వాడకం వల్ల యువత తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డీసీపీ కరుణాకర్ మాట్లాడారు. మాదక ద్రవ్యాలను ప్రోత్సహించే వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలిపారు.
కింది కానూరి కింద రెడీ.
ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం మరి కాంగ్రెస్ పార్టీ మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వాదంతో ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు ఎన్నో సార్లు ఎన్నో సందర్భాలు ఈ రాష్ట్రం ఎక్కడ కూడా మరి మత్తు బానిస కావద్దు, మాదక ద్రవ్యాలకు మరి లేకుండా ఈ రాష్ట్రం ఆలోచన మరి ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేసి ఎక్కడికక్కడే మరి ఈ కార్యక్రమం ఉండాలి. ఈ రాష్ట్రానికి పోలీసుల ప్రత్యేక పవర్ మరి దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి మరి ఈ కార్యక్రమాన్ని పెద్దపల్లి జిల్లా అదేవిధంగా పార్లమెంట్ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి మీ ఇవాళ గ్రామీణ ప్రాంతాలు మరి అలవాటు పడి గంజాయికి అలవాటు పడి యువత కూడా ఎడకుండా నడుస్తా ఉన్నారు. ఇక్కడ మీ చాలా మంది పేద పేదరికం మరి పేద విద్యార్థులు ఉన్నారు. మీరు బాగా చదువుకొని చదువుకొని ఒక మంచి ఉద్యోగం చేసి మంచి స్థిరంగా ఒక జీవితాన్ని అందించాలని చెప్పి మరి మీ తల్లిదండ్రులు కార్యకర్తలు చేసి వాళ్ళ ఎక్కువ.